Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే రామయ్య తండ్రికి Pran pratishtha రోజు తీసినటువంటి వీడియో అండి. పల్లకి సేవ అదంతా అయిపోయిన తర్వాత గాయత్రీదేవి అమ్మవారి temple లో స్వామివారికి పూజ చాలా ఘనంగా నిర్వహించారు. హారతులు కూడా, అలాగే తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారండి. వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి.
దేవా దిగుబాగా దిగుబాగా దేవా దేవా దిగుబాగా దిగుబాగా దేవా దేవా దిగుబాగా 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 కృష్ణాదినం కృష్ణాదినం దిగుబాగా దిగుబాగా కృష్ణాదినం దిగుబాగా కృష్ణాదినం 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 కృష్ణ అదేనం అవధూరోతి ధూరోతి అవధూరోతి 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 వా ధూరోతి వై ధూరోతి ధూరోతి వ ఏవై వ ధూరోతి ధూరోతి వ ఏవా ఇమ ఏవై ఇమ ఇమ ఏవాస్మా అస్మై వైదేవ ఇమ ఏవాస్మై ఏవాస్మా అస్మై వైవాస్మై లోకా లోకా అస్మాయ వైవాస్మై లోకా అస్మై లోకా లోకా అస్మా అస్మై లోకా ప్రీతా ప్రీతా లోకా అస్మా అస్మై లోకా ప్రీతా.
పవన పాత్ర పవన చరిత రవి సోమవదనేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే.
హరి ఓం స్వస్తి స్వామినః స్వస్తి మంత్రాంత సత్యాసమరాసంతుని మహాంతోన గృహ్ణంతో అనంతర ప్రకారేణ లోక కళ్యాణార్థం ఆచేత సీతా లక్ష్మణ భరత శత్రుఘ్నానమస్తమేత రామచంద్ర స్వామి దేవత Pooja ఆరాధన మహోత్సవ అనుగ్రహ ప్రసాదేన చ భక్తాదీనాం చ సకల కామనా సిద్ధి ద్వారా వేదోక్తం శరవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధి ద్వారా ప్రాప్తి లక్ష్మీ ప్రాప్తి ద్వారా లక్ష్మీ నివారణ ద్వారా అష్టమహాలక్ష్మ్యాః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన ఏతద hindhupur నగరే స్థిత సమస్త ఆస్తిక భక్త మహాజనానాం చ సహకుటుంబవర్గాణాం సకలవిధ అపమృత్యు పీడా పరిహార ద్వారా వేదోక్తం శరవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధి ద్వారా ధన కనక వస్తు వాహన మణి మకుట సుకటాంతి అర్థైశ్వర్యాదీన దినే దినే అభివృద్ధి ద్వారా సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర స్వామి దేవతా సమేత వేదాంబికా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిర్ భూజాస్తామితి మహాంత ప్రార్థయంతు. సమస్త సన్మంగళాని భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశో యక్షోపరహితాః సజ్జనాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతో పుత్రిణః సంతు పౌత్రిణః అదనాః సదనాః సంతు జీవంతు శరదాం శతం. సమస్త సన్మంగళాని భవంతు. అందరికీ నమస్కారం. దివ్యమంగళ ఎందరో సమర్పణ చేసినటువంటి వాళ్ళ యొక్క తుది రక్తపు బిందువు యొక్క శ్వాసకు సమస్త యావత్ భారతావళిలో ఉన్నటువంటి భక్తాదుల యొక్క కోరికను మన్నించి ఈరోజు అద్భుతమైనటువంటి అభిజిత్ ముహూర్తాన బాలరాముడు దేదీప్యమానంగా అక్కడ విరాజిస్తూ ఇక్కడ కూడా మనకు విరాజమానంగా స్వామివారి దర్శనాన్ని ప్రసాదించారు. అక్కడ రాముడే, ఇక్కడ రాముడే, ఎక్కడ చూసినా రాముడే, ఎవరిలో చూసినా రాముడే అన్నటువంటి నిదానంతో ఈరోజు మనం సంకల్పం చేసుకున్నటువంటి విధంగా ఆ రాముల వారి యొక్క నగరోత్సవం అనేటువంటిది చేయడం జరిగింది. పల్లకి ఉత్సవం అనేటువంటిది చేయడం జరిగింది.
ఇక్కడ మనం ఎలాగైతే ఇక్కడ పూజ చేసినటువంటి రాముణ్ణి ఇక్కడి నుంచి వీధులలో తీసుకుని వెళ్ళి మళ్ళా ఇక్కడ వచ్చి ప్రతిష్టాపన చేశామో, అలాగే మనం ఈరోజు ఇక్కడి నుంచి అయోధ్యకు బయలుదేరి అక్కడి నుంచి రామవారిని తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశాము అనే దాంట్లో రెండు మాటలు లేవు. అలా ఆ రాముడి యొక్క అనుగ్రహం యావత్ సనాతన ధర్మాన్ని ఎవరైతే పరిరక్షణ చేస్తారో వాళ్ళందరికీ కూడా లభించి, ఇలాగే ఇంతమందితో కాక ఇంకా ఎంతో మందితో కలిసి మనం ఇంకా చాలా వైభవోపేతంగా ఈ రోజు నుంచి అన్ని రకాల మంగళమైనటువంటి కార్యక్రమాలని చేయాలి, చేద్దామనేటువంటి సంకల్పాన్ని ఆ రాముల వారి యొక్క సన్నిధానంలో చేసుకుని ఈ యొక్క క్షణం నుంచి మనమందరూ కూడా ఏకీకృతమై ఆ దివ్యమంగళ స్వరూపుడైనటువంటి రాముడి యొక్క ఆశీస్సులని పొందుతూ ఈ యొక్క రోజు నుంచి అన్ని రకాల మంగళ కార్యక్రమాలకి అందరూ కూడా చేరి ఎంతో వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ మనమందరూ కూడా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి అనేటువంటి మాటల్ని చెప్తూ ఇప్పుడు మనకు ఈ రోజు ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది జరిగింది. అలాగే ఈ యొక్క దేవాలయంలో కొలువు తీరినటువంటి యావత్ ప్రపంచాన్ని పరిపాలన చేసేటువంటి అమ్మవారి యొక్క వార్షికోత్సవం మాఘశుద్ధ పంచమి రోజు ఉంటుంది. ఆ రోజు యొక్క కార్యక్రమాన్ని చెప్తారు, ఒకసారి అందరూ వినండి.
ఎంతో రుచిగా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిగా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిగా. కదలీ ఖర్జూరాది ఫలముల కన్నను పతిత పావన నామమే రుచిగా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిగా. కలియుగ మధురస ఫలముల కన్నను పతిత పావన నామమే. పుట్టిన పుట్లు కానీ నొప్పి కానీ బాధ కానీ ఏమి ఒక
జై జై రామ్.
బ్రాహ్మణో వై సత్వా దేవతాః సర్వాదేవేనం దేవతానురుద్ధరతి దీర్ఘమాయుః.
ఇష్టార్థఫలసిద్ధిరస్తు భగవత్యాః పరిపూర్ణానుగ్రహ ప్రసాదేన ఉత్తర.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకామేశ్వరాయ మహితమంగళం.
చారు.